నమస్తే, welcome to BRK news. నేను మనోజ్. ప్రధానంగా ఇవాళ బీఆర్కే లాలో ఏదైతే కో లివింగ్స్ హాస్టల్ హైదరాబాద్లో విచ్చలవిడిగా, ప్రధానంగా ఎక్కడ చూసినా విచ్చలవిడిగా ఉంటున్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో దీని మీద ఇది ప్రమాదకరమా, లేకపోతే దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది? ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ సాయి అంబికా గారు ఉన్నారు. అంబికా గారు, నమస్తే.
నమస్తే సార్.
ఈ హైదరాబాద్లో మనం ప్రధానంగా చూస్తుంటాము, ఈ డెవలప్మెంట్ ఏరియాస్లో ఎక్కడ చూసినా కో లివింగ్స్, లివింగ్ టుగెదర్ అట్లాంటి కల్చర్ పట్ల ఎటువంటి ఇది ప్రమాదకర స్థాయికి వెళ్ళే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఇన్స్టిట్యూషన్ ఆఫ్ మ్యారేజ్ మొత్తం దెబ్బతింటుంది ఇక్కడ నుంచే కదా సార్ foundation.
Yes
C, ఒకనొక స్టేజ్లో లవ్ ఉండేది, ఆ తర్వాత నుంచి మళ్ళీ ఓయోస్ వచ్చినాయి. ఓయోస్ దగ్గర నుంచి ఇప్పుడు ఏకంగా కో లివింగ్ వచ్చినారు.
yes
What is the purpose of marriage here అంటే you will have a partner for your sake. ఒక ఒక పర్సిస్టెంట్ టైం దాకా ఉంటారు, then they will go. What is the purpose of your thing? అసలు నువ్వు ఎందుకు బతుకుతున్నావు ఇంకా? అసలు ఇక్కడ నీకున్న కల్చర్ ఏమైంది, నీ మేనర్స్ ఏమైనాయి, ఆ లేకపోతే నువ్వు పెరిగిన సొసైటీ ఏంటి, లేదా so okay the so called standarding societies గురించి నేను అనట్లేదు. అట్లీస్ట్ నీ ఫ్యామిలీలో అయినా నువ్వు పెరిగిన నేచర్ ఉంటుంది కదా, ఆ నేచర్ ఏంటి, అది ఇదేనా? Is it that it is portraying this? See, co living అనేది it is hundred percent harm to the either to the society or for the generations also. ఎందుకంటే ఒక మ్యారేజ్ అనేది ఒకటి జరిగితే you'll have that standard. అది మీకు నచ్చక లేకపోతే ఇంకో రీజన్స్ వల్ల మీరు దాని నుంచి బయటకు వచ్చేసారనుకోండి, అది వేరే విషయం. తర్వాత you'll get married to some other boy or some other girl and you live your life happily. పెళ్లి చేసుకొని బాగుండు అనేది ఎందుకంటారు? పెళ్లి చేసుకున్నాక you'll have only partner, either నీ యూజర్స్కైనా లేకపోతే తన కోసం నువ్వైనా ఏదో ఒకటి అనేది ఆ లైఫ్ పర్పస్ వే అనేది ఒక స్ట్రైట్ వేలో వెళ్తుందని దాన్ని ఇన్స్టిట్యూషన్ ఆఫ్ మ్యారేజ్ అని అంటారు. Even it is wrong as of not only my perception. See, ఇప్పుడు అందరూ వచ్చేస్తారు like adultery is not a crime కదా. ఇప్పుడు ఇది ఒక పెద్ద ట్రెండ్ అయిపోయింది మాకు.
yes
ఏది మాట్లాడినా సరే అడల్టరీ క్రైమ్ కాదు కదా, ఇదెందుకు అవుతుంది, ఉంటే ఏమవుతుంది, ఉంటే ఉండు పోతే పో, ఎవరు అడగట్లేదు.
yes
See, adultery is a seriously ethical crime అని చెప్పి ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పారు.
yes
legally it's not like అంటే వ్యాలిడ్ ఇన్వాలిడ్ పక్కన పెట్టేద్దాం, but that grounds for divorce అని ఎందుకన్నారు?
yes
ethically నువ్వు రాంగ్ చేసావని కోర్టు నమ్ముతుంది కదా.
yes
Ethically you are doing something wrong అన్నప్పుడు you have no right to live with the correct person అనేది సుప్రీంకోర్టు అక్కడ ఓపెన్గా చెప్పింది. అది ఎవరికీ అక్కర్లేదు. అడల్టరీ అడల్టరీకి సంబంధం లేదు, కో లివింగ్ సంబంధం లేదు, రెండు వేరు వేరు. And when it comes to the co living, కో లివింగ్లో ఏమవుతుందని అంటే ఒక అమ్మాయి some other like family genre నుంచో ఇంకోటో ఇంకోటో అక్కడి నుంచి ఒకళ్ళు, ఇక్కడ ఒక అబ్బాయి is from some other genres and some other things, ఇద్దరు వచ్చి on what standard they are living in a co relationship. Like if you are in love and you have a standard of getting married, just married and do this co living.
yes yes
Who stopped you? అంతేగాని ఇట్స్ ఈ మధ్య ఇంకో కొత్త మాట కూడా వినిపిస్తుంది, one night stand, week stand, ఈ- ఈ- ఈ కైండ్ ఆఫ్ కల్చర్ ఎందుకు ఇంత ప్రొపాగేటివ్ అవుతుందంటే just because of these kind of stupid ideas. See, వాళ్ళకి హాస్టల్స్ నిండాలి, ఓకే, వాళ్ళకి డబ్బులు కావాలి, లేదా వాళ్ళకి ఇంకోటి ఏదో బిజినెస్ ఉంది, అదేదో దానివల్ల నువ్వు ఎవరు ఎఫెక్ట్ అవుతున్నావు? మొత్తం మ్యారేజ్ సిస్టమ్ అంతా ఎఫెక్ట్ అవుతుంది ఇక్కడ.
Yes.
ఈరోజు ఈ అమ్మాయి సైలెంట్గా ఉంది. What if she keeps a case on you that you made a promise for marriage and you sexual used her and exploited her అని చెప్తే ఏమైపోతుంది నీ ఫ్యూచర్?
Yes.
ఈ కో లివింగ్లోనే. సో then ఇప్పుడు అబ్బాయిలకి ఇంత హామ్ ఉంది, అమ్మాయిలకి ఏమైనా తక్కువ ఉందా? What if you get conceived? నీ బేబీ ఎవరికని చెప్తావు?
Yes.
Conceive అయిన తర్వాత ఒప్పుకోకపోతే అప్పుడేం చేస్తావు? సో దీనివల్ల what you will do? అది మాకు రాకూడదు కాబట్టి we're doing this, we're using this protections and ఏది వర్కౌట్ అవ్వదమ్మా. మీరు ఒక స్టేజ్ దాటేసిన తర్వాత if you are playing with your like మీ గర్భసంచితో మీరు ఇప్పుడు ఆడుకుంటే అది తర్వాత నీ లైఫ్తో ఆడుకుంటుంది. ఇది లీగలీ రైటా? ఇది కాదు. Ethically it's completely wrong. మీరు వెళ్తుంది perception completely wrong. And I seriously stand on this part that co living is very dangerous to the society.
Right. Co living stage ప్రధానంగా చూసుకుంటే ఓ software peoples certain of stage వరకు ఇది కంటిన్యూషన్ చేసి తర్వాత ఇద్దరి మధ్య ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయో తెలియదు, ఆటోమేటిక్గా వాళ్ళు సైడ్ అయిపోతున్నారు. అట్లాంటిది తర్వాత ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి కూడా ఉంది. ఎలా చూడొచ్చు? ఇది ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో ఫేస్ చేసే అవకాశం ఉంటుందంటారా?
ఖచ్చితంగా చేస్తారు కదా. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఒకవేళ ఆ అమ్మాయి తను మీ మీద కేసు పెట్టాలంటే ఒక చిన్న మాట ఏంటి, he told that పెళ్లి చేసుకుంటానని చెప్పి నాకు మాట ఇచ్చి he used me sexually, he sexually exploited me అని చెప్పి కేసు పెడుతుంది.
Yes. Yes. Yes.
That is also deemed to be రేపే కదా.
Yes.
అప్పుడు నీ ఫ్యూచర్ ఏంటి? సరే, అది వదిలేయండి. ఇప్పుడు అబ్బాయిలకి ఇంత డేంజర్, అమ్మాయిల వరకు ఇందాక నేను ఆల్రెడీ చెప్పాను. ఈ దీన్ని రాకోకుండా ఇదొక విషయం అనేది బయటకు వచ్చింది అనుకో, you are no more a victim.
Yes.
ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. నిన్ను ఎవ్వరూ విక్టిమ్లా చూడరు. ఇప్పుడు ఒకవేళ అమ్మాయి సీరియస్గా లేకుండా అబ్బాయి సీరియస్గా ఇలాంటి ఇష్యూస్ తీసుకున్నప్పుడు ఇంటి దగ్గరికి వెళ్ళి గొడవ చేయడము, పది మందికి తెలియడము, లేదా నీ ఫొటోస్ వీడియోస్ ఏదో రకంగా అదైతే రప్చర్ అవుతుంది. వాళ్ళు నిన్ను బ్లాక్మెయిల్ చేయడము, లేకపోతే నువ్వు ఆ ఊబిలో ఇరుక్కుపోవడము, ఇంకోటో traps, everything will face.
Yes.
You will face everything. What will you do then? You are no more a victim, నువ్వే వదిలేసి వచ్చేసావు అని అంటారు. సో ఆ తర్వాత you'll have nothing to stand by you. నీకోసం నువ్వు నిలబడడానికి అక్కడ ఏం మిగలదు, because you are the person who cheated అని చెప్పి వాళ్ళు చూపిస్తారు కదా, what ever they have. అప్పుడేం చేస్తావు? కో లివింగ్లో ఉన్నానని ఎలా చెప్పుకుంటావు పేరెంట్స్కి?
Yes.
చెప్పగలవా?
Yes.
ఆ, నీ మీద లవ్ అని ఉండి రిలేషన్లో ఉండి ఏదో జరిగింది, అది పెట్టి వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే that is completely fine, అది వేరు, ఆ జానరే వేరు. ఇక్కడ కంప్లీట్గా co living అంటే you are both are on mutual line, ఇద్దరు కలిసే ఎంటర్ అయ్యారు.
Two peoples couples are certain stage వరకు ఇది కంటిన్యూ చేసి తర్వాత సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది.
మ్మ్.
దీనికి ఫైనల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు? తర్వాత ఈ పేరెంట్స్ పట్ల మనం చూస్తున్నాం, వాళ్ళతో చెప్పుకోలేని పరిస్థితి కూడా ఉంది. అటువంటి నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది అంటారు వాళ్ళ ఫ్యూచర్?
ఆ, ఒకటి మాత్రం నేను చెప్పగలనండి, if you if you are living in a co living right now ఉంటే you are cheating your parents, you are cheating your partner who may come, because you are not in a mode to get married.
Yes.
If you are in a mode to get married, married, no, just marry.
Yes.
మళ్ళీ co living ఇవన్నీ ఎందుకు మళ్ళీ?
Yes.
So the coming perception of total generation, you are making it in a wrong way.
Yes.
The what kind of need you need right now అంటే నీ మనసుకి నచ్చి నువ్వు ఉంటావు, నీకు మనసుకి నచ్చదు నువ్వు వెళ్ళిపోతావు. What is the purpose of existing then? ఇప్పుడు ఉండడం ఎందుకు ఇంకా?
Right. Right. Thank you madam.
They have to question themselves, that's all.
Right. Thank you madam. Thank you so much.